మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ శ్యామ్. రైట్, మనతో పాటు మైనంపాటి Krishna sharma గారు అయితే మనతో పాటు ఉన్నారు. ఆయన వచ్చేటప్పుడు తెలంగాణ బ్రాహ్మణ సంఘ అధ్యక్షులు అనమాట. ఆయన ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి మన స్టూడియోకి రావడం. నమస్తే అండి గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నా అండి.
ఇప్పుడు లావణ్య ఉంది, raj tarun ఉంది, వీళ్ళిద్దరి మధ్య అనేది లివింగ్ రిలేషన్షిప్లో కానీ లేదంటే ఏ విధంగా అయినా సరే వాళ్ళిద్దరి మధ్య ఇష్యూ అనేది నడుస్తుంది.
అవును,
ఈ ఇరువైపులు ఉన్న వారికి వాళ్ళ వాళ్ళ అడ్వకేట్స్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళు మాట్లాడతారు. అంటే ఇది ఇప్పుడు మనం ఇప్పుడు మన ఇద్దరు ఇక్కడ మాట్లాడుకున్నంత వరకు మన మధ్య ఉండదు. మనం రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత చాలా మంది మాట్లాడతారు, ఓకే, దాని గురించి ఎవరైనా సరే డిస్కస్ చేయొచ్చు, ఎవరైనా సరే ఎంటర్ అయ్యి మాట్లాడచ్చు దాని గురించి.
అవును.
సో ఇక్కడ ఏంటంటే శేఖర్ బాషా అనే ఆయన ఇప్పుడు raj tarun సపోర్టెడ్గా మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు raj tarun సైడ్ అవుతున్నాడు, శేఖర్ బాషా లావణ్య అనేది వీరిద్దరు ఎక్కువ డిఫెండ్ చేసుకోవడం జరుగుతుంది. మరి దీన్ని ఎలా చూడాలి అంటే ఏంటి కారణం ఏంటంటారు అసలు?
ఇది అసలు శేఖర్ బాషా చేసింది 100% తప్పండి. ఇదివరకు ఎస్
శేఖర్ బాషా చేసిందో తప్పంటారా? అంటే raj tarun సపోర్ట్ చేస్తున్నాడుగా.
చేస్తున్నాడు. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు.
ఓకే ఓకే,
మన దేశంలో ఎవిడెన్స్ యాక్ట్ అనేటువంటి చాలా బలమైన యాక్ట్ ఉంది.
అవును.
వాటికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. కొంతకాల క్రితం టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఓటుకు నోటు అనేటువంటి ఒక సంఘటన జరిగింది. అప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు అప్పుడు మామూలుగా ఉండేవారు. ఆ సమయంలో టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఒక ఆయన్ని వాళ్ళు మాట్లాడుకున్నారు, 50 లక్షలు ఇస్తామని, తమకు అనుకూలంగా ఓటు వేయమని అనేటువంటిది మార్చింది. ఆ టైంలో ఆ ఎమ్మెల్సీ ఉన్నటువంటి అతను కూడా హిమోరల్ పర్సన్. ఒక వ్యక్తి వచ్చి ఒక బేరం అడిగారు, 50 లక్షలు అడ్వాన్స్ ఇస్తున్నారు, మిగతా అమౌంట్ కూడా ఇస్తున్నారు, కొంత రాజకీయంగా హెల్ప్ చేయమన్నారు. అప్పుడు అతను ఇష్టం లేకపోతే లేదని చెప్పాలి, నేను వేయనండి, నాకు మీ డబ్బులు అవసరం లేదని చెప్పాలి. కానీ అతను సరే 50 లక్షలు తీసుకురండి అని చెప్పాడు. తీసుకురమ్మని చెప్పి రేవంత్ రెడ్డి గారు అప్పుడు వచ్చారు ఆయన దగ్గరికి. వచ్చిన తర్వాత ఫోన్లో మాట్లాడిచ్చారు. ఆ ఫోన్లో ఆ టైంలో బిగ్ బాస్ అనే పేరుతో పెద్ద ఆయన ఒక ఆయన మాట్లాడారు.
ఓకే
ఇదంతా వాయిస్, ఇప్పుడు నేను ఇదంతా చెప్పడానికి ఒక సంబంధం ఉంది కాబట్టి చెప్తున్నాను. వాయిస్లో మాట్లాడారు. అవతల వ్యక్తి ఓకే నేను బిగ్ బాస్ గారు మాట్లాడుతున్నాను, నీకు నేను సహాయ సహకారాలు అందజేస్తాను అని కూడా మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పారు.
ఓకే,
అయిపోయింది టాపిక్. అయిపోయిన తర్వాత ఇతను వెంటనే ఇమీడియట్గా వాళ్ళకి ఫోన్ చేయటం, వేరే వాళ్ళు యాంటీ కరప్షన్ వాళ్ళు రావటం, ఇతన్ని బైండ్ ఓవర్ చేయటం జరిగింది.
అదేలేండి.
ఆ సమయంలో అది పెద్ద ఇష్యూ అయింది. ఆ సమయంలో ఫోన్లో మాట్లాడిన వ్యక్తి ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి టాపిక్ వచ్చింది. కానీ ఆ టైంలో చక్కగా ఏమన్నారు ఆయన, చంద్రబాబు నాయుడు గారు కాదు అనేటువంటి ఆర్గ్యూ చేశారు. సో ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ వాయిస్ మెసేజ్ అనేటువంటిది ఎవిడెన్స్గా తీసుకోవడానికి వీల్లేదు
ఓకే,
ఖచ్చితంగా. ఎందుకంటే చాలామంది గొప్ప గొప్ప మిమిక్రీ ఆర్టిస్టులు ఉన్నారు ఇప్పుడు.
శివారెడ్డి అని ఒక ఆయన ఉన్నాడు. అద్భుతంగా మాట్లాడతాడు. చంద్రబాబు నాయుడు గారిలా మాట్లాడతాడు, జగన్లా మాట్లాడతాడు, ఇంకా ప్రముఖ హీరోలా మాట్లాడతాడు, కేసీఆర్లా మాట్లాడతాడు. సో ఇట్లా వాయిస్ గొంతు మార్చి మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏదో వాయిస్లో రికార్డ్ చేసుకొచ్చేసి బలానా వ్యక్తి మాట్లాడా అతని మీద చెప్పడానికి లేదు, అది ఎవిడెన్స్ యాక్ట్ కింద రాదు. ఒక దాన్ని నిరూపించాలంటే చాలా చాలా ప్రొసీజర్ ఉంటుంది. ఒకసారి నిరూపితం కావచ్చు కూడా. అదేవిధంగా ఫోటోలు కూడా ఈరోజు కూడా పూర్తి స్థాయిలో ఎవిడెన్స్ కింద పనికిరావు, వీడియోలు కూడా పనికిరావు.
మరి ఎవిడెన్స్ అంటే ఇంకేముంటుందండి?
వీటన్నిటికి కూడా నిరూపించడం అనేటువంటి అంత ఈజీ కాదు ఈరోజు ప్రస్తుత వ్యవస్థలో.
అవును.
ఒక హీరోయిన్, ప్రముఖ హీరోయిన్ రోజా గారు, ఆమె బ్లూ ఫిల్మ్లో యాక్ట్ చేసిందని వీడియోస్ ఉన్నాయి.
ఓకే.
ఆమె సింపుల్గా ఒక మాట చెప్పింది, నేను చేయలేదు, నేను కాదు, బ్లూ ఫిల్మ్స్ నావి కాదు, నేను యాక్ట్ చేయలేదు, మార్ఫింగ్ చేశారు.
ఓకే.
త్రిష గారు నగ్నంగా స్నానం చేసేటువంటి వీడియో ఉంది, సామాజిక మాధ్యమాల్లో ఉంటుంది అది.
ఓకే.
న్యూడ్గా ఆమె స్నానం చేస్తూ ఉంటుంది, ఆమె పేరు మీద వచ్చింది. కానీ ఆమె ఏం చెప్పింది, నేను కాదు, నా వీడియో కాదు, ఎవరో మార్ఫింగ్ చేశారు, మా ఫోటోలు మా హెడ్స్ అక్కడ యాడ్ చేసేసి పెట్టారు అని చెప్పేసి వాళ్ళు అందులో ఎస్కేప్ అవటం జరిగింది. సో ఈ విధంగా
అంటే ఎస్కేప్ అయ్యారా నిజంగా వాళ్ళు కాదా?
అయ్యా రావలేదని మనకు తెలియదు. ఇప్పుడు రోజా గారు బ్లూ ఫిల్మ్లో యాక్ట్ చేశారు అంటే స్టార్టింగ్ పొజిషన్లో, ఇప్పుడు ఈ సందర్భంలో కాదు.
ఆహా!
ఎవరైనా ఒక వ్యక్తి సినిమా ఫీల్డ్లో ఎంటర్ అయినప్పుడు స్టార్టింగ్లో చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. లేడీస్ అయితే కాస్టింగ్ కోచ్లని, మగవాళ్ళు అయితే కొంత డబ్బులు పెట్టడం, పార్టీలు ఇప్పించడం అనేక చేయాల్సి వస్తుంది. ఆ సమయంలో ఆర్థిక పరిస్థితుల కోసం, అవకాశాల కోసం రకరకాల యాక్ట్ చేయాల్సి వస్తుంది. ఆడవాళ్ళు అయితే సహజంగానే ఈ కాస్టింగ్ కోచ్ కానీ ఇంకా వేరే కానీ చిన్న చిన్న డబ్బుల కోసం ఏవో యాక్ట్ చేయాల్సి వస్తుంది.
ఆ! ఇప్పుడు కూడా చేస్తారండి అలాగా?
సహజంగా ఉన్నాయి, ఉన్నాయి, జరుగుతూనే ఉంటాయి కదా.
ఇప్పటికి? మీరు మొత్తం ఇండస్ట్రీని అంటున్నారు మరి చూడండి.
అవునండి, కాస్టింగ్ కోచ్ ఉంది, ఇప్పుడు కూడా కాస్టింగ్ కోచ్ ఉంది.
ఆ!
చెప్పేవాళ్ళు పైకి చెప్తారు, చెప్పని వాళ్ళు చెప్పరు.
ఓకే.
ఖచ్చితంగా కాస్టింగ్ కోచ్ ఉంది.
హ్మ్.
నేను ఒక వ్యక్తిని అడిగాను, మీ అసలు కాస్టింగ్ కోచ్ అంటే నిజంగా ఉందా? ఎందుకంటే ఆయన ఒకటే చెప్పాడు, ఖచ్చితంగా ఉంది, because of ladies behaviour.
Okay.
ఏంది అంటే అతను ఎగ్జాంపుల్ చెప్పాడు, వాళ్ళ సినిమాలో ఒక హీరోయిన్ యాక్ట్ చేసింది, చాలా చిన్న సినిమా అది. ఎప్పుడైతే సినిమా యాక్ట్ చేసిందో అప్పటి వరకు ఆమె బాగానే ఉంటుంది. ఆ సినిమా అయిపోయిన తర్వాత she became big heroine. అప్పుడు ఆమె ఇతను పట్టించుకోదు, ఇంకా వాళ్ళు వీళ్ళని పట్టించుకోరు.
ఓకే.
ఆడవాళ్ళు వాళ్ళ అవసరం ఉంటే మాట్లాడతారు, వాళ్ళ అవసరం తీరిపోతే తీసి పక్కన పడేస్తారు. కాబట్టి అవకాశం ఉన్నప్పుడే వాళ్ళకి మహిళల స్వభావంలోనే ఉంది, మనుధర్మశాస్త్రంలో ఇవన్నీ ఉన్నాయి.
ఆడవాళ్ళు అంటున్నారా? కొంతమంది ఆడవాళ్ళా? హ్మ్. ఏం ఏం మహిళలు మొత్తం అందరిని అంటున్నారా?
మహిళా స్వభావం అది.
మహిళా స్వభావం అంటే మహిళా స్వభావం మీన్స్ అదే మొత్తం మహిళలందరిని అంటున్నాడుగా.
మహిళా ఉమెన్ ఆడవాళ్ళ స్వభావం ఏమిటంటే తమ
ఆ! చూసుకోండి శర్మ గారు, ఇప్పుడు మీరు ఈ టాపిక్ మాట్లాడారంటే రేపొద్దున మీ ఇంటికి వస్తారు.
మనుధర్మ శాస్త్రంలో స్పష్టంగా ఉందండి, మహిళల స్వభావము పురుషుల స్వభావం అని ఉంది.
హ్మ్.
మహిళా స్వభావంలో మహిళలు చాలా టెంప్టెడ్ స్వభావం కలిగినటువంటి వాళ్ళు అని స్పష్టంగా ఉంది.
వాళ్ళ గురించి కూడా కొన్ని రాయటం జరిగింది. వాళ్ళకి అవసరం ఉన్నంత వరకు అవతల వాళ్ళని ఉంటారు, అవసరం లేకపోతే తీసి పక్కన పడేస్తారు. మన వాడుక భాషలో ఇది చెప్తున్నాను. ఆ వాటిలో అలాగని మనం స్ట్రాంగ్ ఉమెన్ కూడా ఉన్నారు, we cannot blame. కానీ ఇటువంటి పాయింట్ అయితే we cannot blame all persons, but it is fact.
నేను అందుకనే అడిగానండి ఇందాక. అదే. Okay.
బయట ఎక్కడ అబ్జర్వేషన్ చేసినా అది ఫ్యాక్ట్. అది మనం జాగ్రత్తగా గమనించండి. ఇదివరకు చాలా సంఘటనలు జరిగినాయి సినిమా ఫీల్డ్లో. ఒక శ్రీరెడ్డిని తీసుకోండి.
హ్మ్.
శ్రీరెడ్డి విషయంలో తీసుకుంటే ఒక ప్రముఖ కమ్మ కులానికి చెందినటువంటి రామానాయుడు గారు వాళ్ళ మనవడిని ఈమె ట్రాప్ చేసింది.
హుహు.
వాళ్ళిద్దరి మధ్య జరిగింది. అతని ఫోటోలు తీసుకున్నాను, సన్నిహితంగా ఉన్న ఫోటోలు తీసుకొని she demanded money.
హ్మ్. హ్మ్.
ఆ సమయంలో రామ్ గోపాల్ వర్మ గారు ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయ్యి వాళ్ళ మధ్య మీడియేషన్ కూడా చేయటం వల్ల కొన్ని కోట్ల రూపాయలు తీసుకున్నాను శ్రీరెడ్డి.
హ్మ్.
ఈరోజు ఆమె వెల్ సెటిల్డ్, ఎక్కడో ఉంది, మద్రాసులోనో ఎక్కడోనో ఉంది, పెద్ద కారు ఉంది, బిల్డింగ్ ఉంది, లైఫే మారిపోయింది.
హుహు. హుహు. ఓకే.
ఆ రోజు ఆయన కమ్మ క్యాస్ట్ చెందినటువంటి వాడే వాళ్ళు కదా, కరెక్ట్ 2-3 రోజులు కూడా అంతే, లిమిటెడ్ టైం, తర్వాత ఏమీ లేదు, సైలెంట్ అయిపోయింది.
హుహు. ఇద్దరి మధ్యకి రండి మీరు అటు తర్వాత.
ఓకే, ఇక్కడ ఏం జరిగిందంటే, ఇక్కడ నేను చెప్పదలుచుకునేది ఏంటంటే శేఖర్ బాషా గారు చేసిన తప్పేంటి?
ఓకే. శేఖర్ బాషా గారు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు? హ్మ్.
భాష గారు చేసింది ఫస్ట్ పెద్ద తప్పు ఏంటంటే, ఇద్దరు వ్యక్తుల మధ్య ప్రైవేట్ సంభాషణ రికార్డ్ చేయడం అనేది ఫస్ట్ తప్పు.
హ్మ్.
వేరే వాళ్ళు ఎవరో చేశారు, ఈయనగా చేసింది.
హ్మ్.
అసలు ఫస్ట్ ఇద్దరు వ్యక్తుల మధ్య సంభాషణని ఫోన్ కాల్స్ రికార్డ్ చేయడం అనేటువంటిది ఒక ఇమ్మోరల్.
హ్మ్.
వాళ్ళు ఏదో దుర్బుద్ధి ఉంటేనే అటువంటి పనులు చేస్తారు.
ఓకే.
మామూలుగా చేయాల్సిన అవసరం ఏంటి, రికార్డ్ చేయాల్సిన అవసరం ఏంటి?
హ్మ్. హ్మ్.
తర్వాత పాయింట్ నెంబర్ 2, ఒక వ్యక్తికి సంబంధించిన వ్యక్తిగత విషయాలని అతని పర్మిషన్ లేకుండా సోషల్ మీడియాలో పెట్టకూడదు.
హ్మ్.
అది సైబర్ క్రైమ్ అవుతుంది. ఒక రకంగా శేఖర్ బాషా గారు సైబర్ క్రైమ్ చేసినట్టు లెక్క.
హ్మ్.
ఎందుకంటే ఆమె లావణ్య అనే ఆమె ఎవరితోనో మాట్లాడింది, అవన్నీ కూడా రికార్డ్స్ అన్ని సోషల్ మీడియాలో ఎలా పెడతాడు?
హ్మ్. హ్మ్.
ఆమె పర్మిషన్ తీసుకొని పెట్టాడా?
హ్మ్.
ఆమె పర్మిషన్ తీసుకోకుండా
అంటే దేని గురించి ఆయన పెట్టింది? ఎవిడెన్స్ అని పెట్టారా? లేదంటే ఆయన పెట్టాలని ఈయనకేమైనా ఇంటెన్షన్ ఉండి పెట్టారంటారా?
ఎస్, ఆయన కావాలని ఇంటెన్షన్.
ఎవిడెన్స్ అనా? ఇంటెన్షన్ తోనా? ఇంటెన్షన్.
ఆయన ప్లాన్ ఏంటంటే ఈ అమ్మాయి ఒక బ్యాడ్ పర్సన్ నిరూపించాలి,
హ్మ్. హ్మ్.
ఆమె ఏమీ శుద్ధపూస కాదు, చాలా డేంజరస్ పర్సను, ఆమెకు అనేక మందితో రిలేషన్స్ ఉన్నాయి, క్యారెక్టర్ని కూడా డిఫేమ్ చేయాలని అతని ప్లాన్.
హ్మ్.
ఆమె బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, డ్రగ్స్ తీసుకుంటుంది, దాని మీద ఆల్రెడీ లోపలికి కూడా వెళ్ళి వచ్చింది, ఇది ఆమె వీలైనంత వరకు డిఫేమ్ చేయాలి అనేటువంటిది కూడా వాళ్ళ ప్లాన్. ఆ ప్లాన్లో వాళ్ళు అమలు చేసిన విధానం కూడా చాలా రాంగ్ అది. ఆ విధంగా ఆమె వ్యక్తిగత విషయాలను నేను యాక్చువల్ రాజ్ తరుణ్కి సపోర్ట్ చేయడానికి వచ్చినప్పటికి కూడా ఒక రకంగా ఆమెకు కొన్ని విషయాలు ఆమెకు సపోర్ట్ చేస్తున్నాను లావణ్య గారికి. ఎందుకంటే న్యాయం చూడాలి.
ఒక వ్యక్తి మాట్లాడితే అరే ఇతను చెప్పిన దాంట్లో న్యాయం ఉంది అనిపించాలి అవతల వాళ్ళకి. అది చాలా ఇంపార్టెంట్ మన ప్రపంచంలో, ప్రస్తుత ప్రపంచంలో. ఆమె వ్యక్తిగత విషయాలన్నీ కూడా అతను డైరెక్ట్గా చూసుకోవాలి. అంతేగాని సోషల్ మీడియాలో ఒక వ్యక్తి వ్యక్తిగత విషయాలన్నీ పెట్టడం అనేది నేరం. అతను చేసింది మటు ఖచ్చితంగా నేరం. సైబర్ క్రైమ్ ప్రకారం అతను ఇంకొక నేరం కూడా చేశాడు. అది వాళ్ళు కేసు కూడా పెట్టినట్టుంది ఆయన మీద. ఇది ఈ విధంగా కూడా పెరిగిపోయి ఒకళ్ళ నుంచి ఒకళ్ళు తిట్టుకుంటూ వచ్చేసి ఈమె చివరికి ఏ స్టేజ్ వచ్చిందంటే వాళ్ళ కులం పేరుతో తిట్టేటువంటి విషయంలోకి వచ్చేసింది. బహుశా అనిల్ సుంకర్ గారు చెప్పారా, ఆయన అడ్వకేట్ సుంకర్ గారు చెప్పారా, లేదంటే మస్తాన్ చెప్పాడో మనకు తెలియదు. వీళ్ళు బ్రాహ్మణులకు చెందినవాడు, వాళ్ళ పేరెంట్స్ ఆయన వీడియో పెట్టాల్సిన అవసరం ఏముంది అసలు? వీళ్ళు ఇంత డిఫేమ్ చేశారు కానీ ఎక్కడ లావణ్య క్యాస్ట్ గురించి ఎక్కడ ఎత్తలేదు. ఆ లావణ్య అనే బలాని కులానికి చెందిన ఆమె, బలాని కులానికి చెందిన వాళ్ళు ఇట్లా అనేక మందితో ఇల్లీగల్ రిలేషన్స్ ఉంటాయి, ఇలా డ్రగ్స్ తీసుకుంటారు, ఇట్లా బ్యాడ్ యాక్టివిటీస్ అన్నీ చేస్తుంటారు. అవేమీ ఆ కులాన్ని ఎక్కడ మెన్షన్ చేయలేదు. కానీ పర్టికులర్గా వాళ్ళ పేరెంట్స్ బ్రాహ్మణ కులానికి చెందినటువంటి వారు అని చెప్పేసి వాళ్ళు మందు తాగుతారు, మాంసం తింటారు, అవన్నీ చెప్పాల్సిన అవసరం ఏంటి?
ఓకే.
బ్రాహ్మణుడు అనే పదం ఉపయోగించాల్సిన అవసరం ఏంటి?
మీరు ఇక్కడ కనెక్ట్ అయ్యారు.
ఎందుకు ఉపయోగించాలి ఆమె?
మీరు ఇక్కడ కనెక్ట్ అయ్యారు.
అది తప్పది, కావాలని చేసింది. ఈ శంకర్ గారు అనేటువంటి ఆయన ఒక పెద్ద అడ్వకేటు, ఆయన మామూలు వ్యక్తి కాదు, చాలా పెద్ద అడ్వకేటు, ఆయనకు అన్నీ తెలుసు, చాలా సీనియర్ లాయర్ ఆయన. ఆయన తెలియదా, లేకపోతే ఆయనే ప్రేరేపించాడా ఇలా అనమని అనేటువంటి మనకు తెలియాలి. ఈ మస్తాన్ అనేటువంటి ఆయన వీళ్ళందరి వెనక ఆయన ఉన్నాడు. ఈ లావణ్య వెనక ఉన్న మెయిన్ ఆయనకి బ్యాక్ బోన్ అనే మస్తాన్ ఆయన. ఆయనకు కూడా స్పష్టంగా చెప్తున్నాను, మాకు ముస్లిం మతస్థులు నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, నేను చక్కగా అందరినీ గౌరవిస్తాం, అలా వాళ్ళు మమ్మల్ని గౌరవిస్తారు, మా అందరి మధ్య వెరీ గుడ్ రిలేషన్ ఉంది. ఇలా పర్టికులర్గా ఒక రిలీజియన్ని, పర్టికులర్ ఒక క్యాస్ట్ని డిఫైన్ చేయాల్సినటువంటి అవసరం లేదు. మీ యొక్క సపోర్ట్ వెనక కనుక లేకపోతే ఈ లావణ్య అనేది ఇంతసేపు మాట్లాడదు. తప్పనిసరిగా ఆమెకు సపోర్ట్ చేయొద్దు మీరు ఈ విషయంలో మటుకు. ఆమె తప్పనిసరిగా కూడా బ్రాహ్మణ సమాజానికి క్షమాపణ చెప్పాలి.
ఇది మీరు అడుగుతున్నారా లేకపోతే మీ ఎంటైర్ మొత్తం అంతా సమాజం అడుగుతుందా?
అందరం కూడా మేము ఆలోచిస్తున్నాం, ఈ జాగ్రత్తగా గమనిస్తున్నామండి. అసలు
అంటే ఏం చేద్దాం అనుకుంటున్నారు ఫర్దర్గా? ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
ఆమె కనుక క్షమాపణ చెప్పి దాన్ని విత్డ్రాగానే చేసుకోకపోతే తప్పనిసరిగా మేము ఉద్యమం చేస్తాము. ఆమె మీద కూడా చట్టపరంగా కూడా మేము నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. చట్టపరంగా కూడా ఆమె మీద చర్యలు తీసుకోవడం.
అంటే సార్ ఇప్పుడు ఒక విషయం, ఇప్పుడు ప్రొఫెషనల్గా కానీ లేదంటే కొన్ని కొన్ని వాళ్ళ అవసరాలను బట్టి కానీ చాలా సినిమాల వరకు ఏంటంటే ఒక మీరు చెప్పిన బ్రాహ్మణ కులం ఎవరైతే ఉంటారో వాళ్ళలో కూడా కొంతమంది ఈ నాన్ వెజ్ ముట్టుకోవడం కానీ లేదంటే ఆల్కహాల్ తీసుకోవడం కానీ ఇట్లాంటివి కూడా కొన్ని కొన్ని ఉంటాయి. అంటే వాళ్ళ ప్రొఫెషనల్ సంబంధించో కానీ లేదంటే అందరూ ఒక స్థాయిలో ఒక రేంజ్లో ఉన్న వాళ్ళు కాదు కాబట్టి కష్టపడి పని చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కూడా కొంతమంది తీసుకునే ఇది ఉంటుంది. మరి అటువంటిప్పుడు అంటే వాళ్ళ పేరెంట్స్ తీసుకుంటారు, వాళ్ళు తీసుకుంటారని చెప్పని వాళ్ళని బ్లేమ్ చేసిందా లేదా ఎంటైర్ బ్రాహ్మిన్స్ బ్లేమ్ చేసిందని చెప్పని అనుకుంటున్నారు మీరు?
ఆమె పర్టికులర్గా ఇప్పుడు బ్రాహ్మణులు అంటే బ్రాహ్మణులు అనేక శాఖలు ఉంటాయండి, నియోగులు, వైదికులు, స్మార్తులు, ఇలా చాలా శాఖలు ఉన్నాయి.
అవునండి, నియోగులు, వైగులు. అవును.
ఇందులో స్వచ్ఛమైన పురోహిత్యం చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు, పూజారులు కొంతమంది ఉంటారు.
అవును.
తర్వాత నియోగులు అంటే వీళ్ళు గురువులుగా, కరణాలుగా, రకరకాల పదవుల్లో ఉన్నారు, కరణాలుగా ఉన్నారు, మెయిన్ మంత్రులుగా ఉండేవారు ఇదివరకు.
అవును. మునసబులు కర్ణాలుగా ఉంటారు, కర్ణాలుగా ఉంటారు,
ఈ విధంగా రకరకాల వృత్తుల్లో కూడా ఉన్నారు, ప్రొఫెసర్స్, గురువులుగా ఉన్నారు,
మధువులు కూడా ఉంటారు.
రకరకాల వృత్తుల్లో ఉండటం వల్ల ప్రస్తుత సమాజంలో ఏంటంటే ఈ అన్ని కులాలు అన్ని మతాలను కూడా కలిపి స్కూళ్ళలో కాలేజీల్లో చదివిపిస్తున్నారు.
అవును.
వాళ్ళ యొక్క సహవాస దోషం వలన ఎక్కడెక్కడో కొంతమంది చేస్తుండొచ్చు. మెయిన్ ఏంటంటే బ్రాహ్మణులని వైశ్యులని టార్గెట్ చేస్తున్నారు. బ్రాహ్మణులు వైశ్యులటువంటి వాడు స్వచ్ఛమైనటువంటి వెజిటేరియన్స్ వీరు. ఒక ఆయన ఒక పుస్తకమే రాశాడు, కంచి ఐలయ్య ఒక ఆయన వైశ్యులను ఎగతాళి చేస్తూ బుక్ రాశాడు. అంతకుముందు బ్రాహ్మణులను కూడా ఎగతాళి చేస్తూ ఆయన ఒక బుక్ రాశాడు, కంచి ఐలయ్య, నేను హిందువుని ఎట్లా అయ్యాను, నేను హిందువుని ఎట్లా అయితే ఒక పుస్తకం ఉంది. అందులో బ్రాహ్మణుల గురించి చాలా విపరీతంగా అతను he try to defend రాయటం జరిగింది. అలాగే తర్వాత వైశ్యుల మీద కూడా అతను రాశాడు. అది పెద్ద దుమారమే జరిగింది దాని మీద, ఆ పుస్తకం మీద. ఈ విధంగా పర్టికులర్ కొన్ని క్యాస్ట్ని మీరు ఎందుకు డిఫేమ్ చేస్తున్నారు? హిందూ సమాజంలో ఈ నాలుగు ముఖ్యమైనటువంటి వర్ణాలు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, ఈ నలుగురు కూడా ఇంపార్టెంటే. నేను ఒక కులం గొప్ప కులం, ఒక కులం తక్కువ కులం నేను అలా చెప్పట్లేదు. It just like as a round table. ఒక కారు ఉంది, కుర్చీ ఉంది, కుర్చీకి నాలుగు స్తంభాలు ఉంటేనే మనం కుర్చీ మీద కూర్చుంటాం. ఏ కుర్చీ ఏ స్తంభం లేకపోయినా పోతుంది. కారుకి నాలుగు చక్రాలు ఉన్నాయి, ఒక చక్రం లేకపోతే మనం నడవలేం కదా, కారు నడవదు. అలాగే హిందూ మతంలో ప్రతి కులాలు కూడా ఇంపార్టెంట్ అయినవి, ఒకటి గొప్ప ఒకటి తక్కువ అని చెప్పట్లేదు. బ్రాహ్మణులైనటువంటి వాళ్ళు అగ్రకులాలు, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య అగ్రకులాలు. ఇప్పుడు శూద్రులలో కూడా కొన్ని కులాలు అగ్రకులాలే ఉన్నాయి.
Okay, thank you sir.
సరే, నమస్కారం.
మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.